ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో వేర్వేరు అంశాలపై కూటమి ప్రభుత్వం శ్వేతపత్రాలు విడుదల చేస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో వేర్వేరు అంశాలపై కూటమి ప్రభుత్వం శ్వేతపత్రాలు విడుదల చేస్తోంది. తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విద్యుత్ శాఖపై శ్వేతపత్రం విడుదల చేశారు. విద్యుత్ సంస్థలకు లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లు బకాయిలు ఉన్నాయని చంద్రబాబు వెల్లడించారు. అహంకారం ఉన్న వ్యక్తి అధికారంలో ఉంటే ఏమవుతుందనేది ఈ లెక్కలను చూస్తే అర్థమవుతోందన్నారు. రాష్ట్రంలోని అన్ని శాఖలు అధ్వానంగా ఉన్నాయని, సంక్షేమ అభివృద్ధి రెండు సమపాలలో ఉండాలని, శ్వేతపత్రం అంటే తమకు సంబంధం లేదని అనుకోవద్దని, వాస్తవ పరిస్థితి ప్రజలకు చెప్పడం తన బాధ్యత అని సీఎం పేర్కొన్నారు. ప్రజలందరి ఆలోచనలు తీసుకుని ముందుకు వెళ్తామని వ్యాఖ్యానించారు. అసమర్థ నిర్ణయాల కారణంగా ప్రజలపై భారం పడిందని, సోలార్ విద్యుత్ వాడుకోకుండా తొమ్మిది వేల కోట్లు చెల్లించారని వెల్లడించారు.
అప్పుడు నేను పవర్ సెక్టర్ రిఫార్మ్స్కి వెళ్ళాను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మళ్ళీ నేను వచ్చే కొందికి నాకు ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్లు కరెంటు కొరత, వారసత్వం. అప్పుడే టూ పాయింట్ జీరో. ఈసారి సోలార్, విండ్, ఇన్నోవేటివ్ పవర్ కోసం ముందుకు పోయాం. పంతొమ్మిది ఇరవై నాలుగు phenomenal increase in power tariff. నేను ఎన్నికల ముందు చెప్పాను, కరెంటు ఛార్జీలు పెంచకుండా వినూత్నమైన ఆలోచనలతో ఏ విధంగా చేయాలనో చేసి చూపిస్తానని చెప్పాను. వీళ్ళు వస్తానే వి- విపరీతంగా పెంచేశారు. ఏదైతే పంతొమ్మిది ఇరవై నాలుగులో అప్పులు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు ఉన్నాయి ఇప్పుడు, ఇంకా ఎక్కువ అవుతాయి. ఇంకొక పక్కన పంతొమ్మిది ఇరవై నాలుగు ఇన్ఎఫిషియంట్ గవర్నెన్స్ వల్ల ఒక చేతగాని వ్యక్తి, అహంకారంతో విర్రవీగే వ్యక్తి వ్యవస్థల్ని ఏ విధంగా నాశనం చేస్తాడో ఇందులో మీరు చూస్తారు. ఒక అసమర్థుడు, ఒక అహంకారి, రెండూ కలిస్తే రాజకీయాలకు ఉండ తగని వ్యక్తి అనేది కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. అలాంటి వ్యక్తి వల్ల సమాజం ఏ విధంగా అతలాకుతలం అవుతుంది, అందరికీ ఏ విధంగా ఇబ్బందులు వస్తాయనే విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన వస్తుంది. మీరు ఈ ఫ్యాక్ట్ చూస్తే రాష్ట్రంలో ఉండే ప్రజలందరినీ కోరుతున్నాం, రాగద్వేషాలకు అతీతంగా ఆలోచించండి. మీకుండే సిద్ధాంతాలు లేదంటే కులమో మతం కాకుండా ఇంపార్షియల్గా మీరు ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది ఎంత నష్టపోయాము. ఫస్ట్లో తొంభై ఐదు రెండు వేల నాలుగు ఇప్పుడుండే పవర్ సెక్టర్ రిఫార్మ్స్ అన్నీ ఆ రోజు అమలు చేసిన power sector reforms. First state in the country to introduce power sector reforms తొంభై ఎనిమిదిలో అమలు చేశాం. అదే మరి ఇండిపెండెంట్ రెగ్యులేటరీ కమిషన్ అపాయింట్ చేశాం, ఏపీఈఆర్సి. దేశంలోనే మొట్టమొదటి రెగ్యులేటరీ కమిషన్. ఆ తర్వాత టెలికాంలో, సివిల్ ఏవియేషన్లో ఇంకా చాలా డిపార్ట్మెంట్లు వచ్చాయి. దేశంలోనే రిఫార్మ్లో మొట్టమొదటి రెగ్యులేటరీ కమిషన్ పవర్ సెక్టర్లో వచ్చింది. అది కూడా మన ఆంధ్రప్రదేశ్లో వచ్చింది. ఈ రిఫార్మ్ ఫలితమే జనరేషన్ కంపెనీలు, ట్రాన్స్మిషన్ కంపెనీని, డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ ఒకప్పుడు ఐదు ఉండేటివి, ఇప్పుడు మూడు ఉన్నాయి. కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఫైవ్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ ఉండేటివి. హైదరాబాద్, వరంగల్ తెలంగాణకి వెళ్ళిన తర్వాత ఉత్తరాంధ్ర, ఇక్కడ వచ్చే కొద్దిగా విజయవాడ, ఇక్కడ వచ్చే కొద్ది తిరుపతి. ఒకప్పుడు అనంతపురం ఉండేటివి, ఇన్ని మూడు ఉన్నాయి ఇప్పుడు. టారిఫ్ బర్డన్ ఆన్ కన్జ్యూమర్స్, గవర్నమెంట్లో కూడా ఉండేవాళ్ళు మరి పని చేస్తున్నారు, వారసత్వంగా వచ్చాయి మాకు ఇవన్నీ.
తొలి రోజు వస్తే కమ్మోడు కూడా పనిచేయాల, రూములు పనిచేయాల, ఏసీలు పనిచేసే పరిస్థితి లేదు. ఇక్కడ ఎవడో పట్టించుకున్న నాదుడు కనపడలేదు. వీళ్ళకందరికీ ఇంకా పాత వాసన అట్నే ఉంది. ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు పడింది. అప్పులన్నీ అన్ని యూటిలిటీస్ కలిపి నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు. ఇవి కాకుండా ఇన్ఎఫిషియంట్ గవర్నెన్స్ వల్ల ఏ ప్రాజెక్ట్ ఎప్పుడు ప్రారంభించాలో ప్రారంభించకుండా పోవడం, అన్నీ క్లోజ్ చేసి షార్ట్ టర్మ్ పర్చేసెస్ చేయడం, ఇష్టానుసారంగా చేసిన దానివల్ల నలభై ఏడు వేల ఏడు వందల నలభై ఒక్క కోట్లు పెరిగింది. మొత్తం మీరు చూస్తే ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల రూపాయలు టోటల్ లాసెస్ ఈ రోజుకి ఆ ఐదేళ్లలో జరిగి ఈరోజు మనకు ఇంత లాస్ ఉండే పరిస్థితి వచ్చింది.